ఈ వీడియోలో మనం జాబిల్లిలో ప్రచురింపబడిన శక్తి పురాణం రెండవ భాగం విందాం. భండాసురుడు ప్రతిరోజు శివపూజ చేసి తన శక్తిని, మనోబలాన్ని, అధికారాన్ని అధికం చేసుకునేవాడు. అతన్ని ఎదిరించి నిలిచిన దిక్పాలకులు కూడా బానిసలయ్యారు. అతన్ని అడ్డుకునేవారు లేకపోయారు. ఆ సమయంలో విష్ణువు దేవతల బాధలు తెలుసుకొని భండాసురుడిని నాశనం చేయదలచి లోక విమోహిని అనే ఒక మాయను సృష్టించాడు. ఆమె అతిలోక సౌందర్యంతో మెరుపులా మెరిసిపోతూ విశ్వాచి మొదలైన అప్సరసలతో మానస సరోవరం చేరి అక్కడ జలక్రీడలలోనున్న భండాసురుడికి అగుపడేలా ఒక చంపక వృక్ష సమీపంలో నిలబడి మృదుమధురంగా గానాలాపనలు చేయసాగింది. ఆ గానానికి, ఆమె అందానికి ముగ్ధుడైన భండాసురుడు ఆమెను సమీపించి, ఓ సుందరి, నీవెవతవు? నీ అందం, గానం నన్ను ముగ్ధుణ్ణి చేసింది. నా మనసు దోచుకున్నావు. నా కోరిక తీర్చు అంటూ ఆమె అందానికి దాసుడయ్యాడు. లోక విమోహిని వ్యామోహంలో పడి భండాసురుడు రాజ్యాన్ని, శివపూజలు, యజ్ఞయాగాదులు విస్మరించి 800 ఏళ్లు అక్కడే గడిపాడు. ఇంద్రాది దేవతలు ఇదే అదనుగా తీసుకొని ఇంద్రలోకాన్ని చేరి అమరావతిని తమ కైవసం చేసుకున్నారు. నారదుడు అమరావతికి వచ్చి ఇంద్రుడితో, దేవేంద్ర, భండాసురుడు లోక విమోహిని మోహంలో పడ్డాడు కాబట్టి తప్పించుకున్నావు. ఆ మోహంలో నుండి వాడు బయటపడ్డాడంటే మళ్ళీ మీరు వాడి దాసులు కావాల్సిందే. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి కాబట్టి వాడు వ్యామోహంలో నుండి బయటపడకముందే వాడిని చంపాలి. అందుకు పరాశక్తి అనుగ్రహం పొందాలి అన్నాడు. నారదుడి ఆదేశాలను ప్రకారం దేవేంద్రుడు హిమాలయాల్లో గంగా తీరాన సర్వదేవతలతో కలిసి ప్రతి ఋతువులో పుష్పించే పుష్పాలతో శ్రీ లలితాదేవిని పూజిస్తూ తపస్సు చేయసాగారు. ఇంద్రుడు తపస్సు చేసిన స్థలాన్నే ఇంద్రకీలాద్రి, ఇంద్రప్రస్థానం అంటారు. జరగబోయే వినాశనాన్ని తెలుసుకున్న శుక్రాచార్యులు భండాసురుణ్ణి కలిసి, నీ కర్తవ్యాలను విస్మరించి మాయోమోహంలో పడ్డావు. నిన్ను సంహరించడానికి అక్కడ ఇంద్రుడు, దేవతలు పరాశక్తి కోసం తపస్సు చేస్తున్నారు. ఇప్పటికీ మించిపోయింది లేదు. వెంటనే ఈ మాయామోహాలను త్యజించి నీ కర్తవ్యాలను చేపట్టు అని హెచ్చరించాడు. భండాసురుడు శుక్రాచార్యుల ఆదేశాలనుసారం తన సైన్యంతో దేవతల తపోభంగం చేయదలిచి ఇంద్రప్రస్థానాన్ని చేరాడు. అప్పుడు లోక విమోహిని ఇంద్రాది దేవతలకు రక్షణగా అభేద్యమైన కోటను సృష్టించింది. భండాసురుడు తన అస్త్రాలతో కోటను ధ్వంసం చేయబూనాడు. కానీ కోట చెక్కు చెదరలేదు. భండాసురుడి సైన్యాన్ని చూసి దేవతలు పారిపోవాలని ప్రయత్నించారు.
ఇంద్రుడు దేవతలను చూసి, దేవతలారా భయపడకండి, లలితాదేవిని ఎలాగైనా ప్రసన్నం చేసుకోవాలి. అందుకు ఒకే మార్గముంది, అదే మన రక్తమాంసాలతో యజ్ఞం చేద్దామన్నాడు. వెంటనే యోజన విస్తీర్ణమైన అగ్నిగుండాన్ని నిర్మించి తమ తమ శరీరాన్ని నరికి అగ్నిగుండంలో వ్రేల్చారు. చివరికి ప్రాణార్పణ చేసుకోసాగారు. దేవతలు అగ్నిలో కుప్పలుగా పడి కాలి మసైపోతున్నారు. అప్పుడు కోటి సూర్య తేజస్సుతో మహాజ్వాలమైన కాంతితో ఓంకారనాదంతో వెలుగు కనపడింది. ఆ కాంతి మధ్యలో శ్రీచక్రం మెరుపులు చిమ్ముతూ ఓం ఓం అన్న ధ్వనితో తిరుగుతున్నది. ఆ చక్రంపై మిరుమిట్లు గొలిపే దివ్య తేజస్సుతో, త్రిమూర్తుల దివ్యాంశతో, దివ్యాస్త్ర అలంకారాలతో తేజోమూర్తి అయి జపమాల ధరించిన శ్రీ లలితాదేవి ప్రత్యక్షమైంది. ఆమె చూపులలో శతకోటి చంద్రుల చల్లదనం, అమృతవర్షం కురిసి దేవతలు సజీవులై వజ్రతుల్యులయ్యారు. దివ్య తేజస్సుతో వెలిగే ఆ పరాశక్తిని స్తుతిస్తూ స్తోత్రాలు వల్లిస్తూ దేవతలంతా సాష్టాంగ నమస్కారం చేశారు. అప్పుడు మహాశక్తి సమన్వితురాలైన లలితాంబికా ప్రసన్నురాలై చిరు మందహాస వదనంతో, దేవతలారా, ఆ భండాసురుణ్ణి నేను సంహరిస్తాను. 1000 వీణలు ఒక్కసారిగా మీటినట్లుంది ఆ కంఠస్వరం. దేవతలకు ఆమె అభయమిచ్చింది. బ్రహ్మ, విష్ణువు, శివుడు తమ వాహనారూఢులై వచ్చారు. యక్ష, కిన్నెర, కింపురుషులు, గంధర్వులు దేవిని సేవించటానికి వచ్చారు. బ్రహ్మ ఆజ్ఞతో విశ్వకర్మ లలితాంబికకు ఒక మహానగరాన్ని నిర్మించాడు. సర్వమంత్రాది దేవత అయిన దుర్గాదేవి, విద్యాది దేవత అయిన శ్యామలాదేవి మొదలగు వారు లలితాంబికాదేవిని ఆశ్రయించి సేవించసాగారు. లలితాదేవి అందానికి తగ్గ వరుడు, రాజ్యాన్ని పాలించదగ్గ వీరుడు ఎవరున్నారా అని త్రిమూర్తులతో పాటు అందరూ సందేహంలో పడ్డారు. చివరికి అత్యంత సౌందర్యవతి అయిన లలితాదేవిని వివాహమాడే యోగ్యత ఆ పరమేశ్వరుడైన శివునికే ఉన్నదని బ్రహ్మ విష్ణువులు తలపోశారు. అయితే త్రినేత్రుడు, జటాజూటధారుడు, శరీరమంతా విభూతి పులుముకొని శ్మశానములందు సంచరించే ఆ శివుణ్ణి లలితాదేవి వరిస్తుందా అన్న సందేహంలో పడ్డారు. అలా తలపోస్తున్నంతలో కోటి మన్మధులను తలదన్నే దివ్య సౌందర్యంతో, అద్భుత వస్త్రాలంకరణతో, దివ్య గంధాల లేపనాలతో, శిరమున కాంతులు వెదజల్లుతున్న కిరీటంతో, కుండల పుష్పమాలాంకృతుడై జగన్మోహన తేజోరూపంతో శివుడు సాక్షాత్కరించాడు. అతిలోక సౌందర్య రూపుడైన శివుణ్ణి గాంచిన బ్రహ్మ అమితానందభరితుడై శివుణ్ణి కౌగలించుకొని కామేశ్వరుడన్న పేరుతో పిలిచాడు.
ఆదిపరాశక్తి అయిన లలితాదేవితో సరితూగగలవాడు కామరూపుడైన శివుడేనన్న నిశ్చయంతో బ్రహ్మ శివునితో లలితాదేవి వద్దకు వెళ్ళాడు. లలితాదేవి మనోహర సౌందర్యమును గాంచినంతనే శివుడు చేష్టలుడిగి మోహితుడయ్యాడు. ఆమె అదేవిధంగా లలితాదేవి కామేశ్వర రూపుడైన శివుణ్ణి చూసి పరవశురాలైంది. అంత బ్రహ్మదేవుడు లలితాదేవిని, దేవి, దేవతలు, ఋషులు, గంధర్వాది గుణముల కోరిక మేర నీవు కామేశ్వరుని భర్తగా స్వీకరించి ఈ నగర పాలన చేయవలసింది అని కోరాడు. బ్రహ్మవాక్యం విన్న దేవి చిరునవ్వు నవ్వింది. దేవా, నేను సదా సర్వస్వతంత్రురాలనే, అందుకు ఎట్టి ఆటంకము ఉండరాదు. దానికి అంగీకరించగల పురుషుడనే వివాహమాడగలను అన్నది. లలితాదేవి సంశయమును విన్న బ్రహ్మ, దేవి, సచ్చిదానందమైన పరబ్రహ్మ స్వరూపము నీవే కదా. ప్రపంచమునకు మూలమైన ప్రకృతివి కూడా నీవే. ప్రపంచమును సృష్టించున్నది, రక్షించున్నది, నశింపజేయునది నీవే. అలాంటి శక్తి స్వరూపిణి అయిన నీకు అస్వతంత్రురాలవు ఎట్లగుదవు? కనుక లోక కళ్యాణం కోసం ఒక పురుషుణ్ణి వరించవలసిందిగా మేమంతా నిన్ను వేడుకుంటున్నాము అన్నాడు. బ్రహ్మదేవుని యొక్క విన్నపం విన్న లలితాదేవి సకల దేవతలు బ్రాహ్మణుల సమక్షంలో తన చేతిలోనున్న వరమాలను ఆకాశంలోనికి విసిరేసింది. ఆ మాల ఆకాశాన్ని శోభింపజేసింది. దేవి అభీష్టం మేర కామేశ్వరుని కంఠాన్ని అలంకరించింది. అందుకు బ్రహ్మ, విష్ణువు ఆదిగాగల దేవతలంతా ఎంతో సంతోషించారు. దేవేంద్రుడు పుష్పవర్షం కురిపించాడు. లలిత కామేశ్వరుల వివాహాన్ని శాస్త్రోక్తంగా జరిపించవలసిందని బ్రహ్మ విష్ణువును కోరాడు. ఈ భాగం ఇంతటితో సమాప్తం. తిరిగి మనం మూడవ భాగంలో కలుద్దాం. ఈ సీరియల్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదములు.